కార్మిక సంఘాల పిలుపు మేరకు వెనిజులా దేశంపై అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు అవలంబిస్తున్న విధాన్ని ఖండిస్తూ, అక్కడ ఉన్న మదురో దంపతులని అరెస్టు చేసే విధానాన్ని ఖండిస్తూ, అతని పెత్తానాన్ని ఖండిస్తూ ఇవాళ నిరసన ఏదైతే చేస్తూ ఉన్నామో ఇది చాలా అన్ని దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని కూడలలో కూడా ఈ విధంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఖబర్దార్ ట్రంప్, ఇట్లాంటి మీ యొక్క పెత్తానాన్ని సహించేది లేదు, మీ పెత్తానాన్ని మేము మోసేది లేదు. మేము దీన్ని ఎక్కడి అక్కడ ఖండిస్తూ అన్ని మోడీ చేస్తున్నారు కూడా, మోడీ కూడా దీని మీద స్పందించి వెనిజులా దేశానికి ఆయన వైఖరి ఏందో కూడా తెలియజేయాలని చెప్పి మేము అన్ని కార్మిక సంఘాలుగా అతన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అతని మౌనం అనేది మాకు చాలా అనుమానాలకు దావిస్తూ ఉంది. మోడీ, ట్రంప్ అనే వాళ్ళు స్నేహితులుగా, అన్నదమ్ములుగా భావిస్తూ ఇలా ఈ విధంగా చేస్తా మనకు కూడా ఇబ్బంది అయ్యే ఛాయిస్ ఉంటుంది. కాబట్టి దాని మౌనం వీడి అతని ఉద్దేశము ఆయన స్పష్టత ఇవ్వాలని చెప్పి యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచ దేశాలకు కూడా ఆయన వైఖరిని తేలాలని చెప్పి మేము అంటా ఉన్నాం. దాని ఇవాళ ఆయన పెత్తానాన్ని అన్ని దేశాల మీదకి రుద్ది అన్ని దేశాలలో నేనే రాజు అన్నట్టుగా రాజరిక పోకడ పోతా ఉన్నాడు. దాన్ని ఖండించాలని చెప్పేసి మేము ఈ యొక్క అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు, నాయకులకు పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.